మన హిందూ సంస్కృతిలో పండుగలు అంటే కేవలం ఒక రోజు జరుపుకునే వేడుకలు మాత్రం కాదు. అవి మన జీవితాన్ని ఒక క్రమశిక్షణలో పెట్టే అద్భుతమైన మార్గాలు. ఏడాది పొడవునా మనకు ఎన్నో పండుగలు వస్తుంటాయి. కానీ అందులో వైకుంఠ ఏకాదశికి ఉన్న క్రేజ్ మరియు ఇంపార్టెన్స్ వేరు. దీనినే మనం ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుచుకుంటాం. 2025 సంవత్సరంలో ఈ గొప్ప పండుగ డిసెంబర్ 30వ తేదీన వస్తుంది. ఈ రోజున వైకుంఠ తలుపులు తెరుచుకుంటాయని, ఆ సమయంలో మనం దేవుణ్ణి దర్శించుకుంటే మనకు మోక్షం లభిస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. అసలు ఈ పండుగ వెనుక ఉన్న అసలు కథ ఏమిటి, ఆ రోజు మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలను మనం చాలా క్లియర్గా తెలుసుకోవాలి. సాధారణంగా మనకు నెలలో 2 ఏకాదశులు వస్తాయి. కానీ ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా స్పెషల్. ఎందుకంటే ఈ టైంలో సూర్యుడు తన దిశను మార్చుకుంటాడు. ఇది మనకు ఒక కొత్త ఎనర్జీని ఇస్తుంది.
ఈ పండుగ వెనక ఒక గొప్ప హిస్టరీ ఉంది. పూర్వం మురా అనే పేరున్న ఒక రాక్షసుడుండేవాడు. వాడు దేవతలను, మనుషులను చాలా చిత్రహింసలు పెట్టేవాడు. వాడిని ఎదిరించటం ఎవ్వరివల్లా కాలేదు. అప్పుడందరూ వెళ్లి శ్రీమహావిష్ణువుకు తమ బాధలను చెప్పుకున్నారు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. ఆ యుద్ధం చాలా రోజులపాటు జరిగింది. ఒకానొక టైంలో విష్ణుమూర్తి కొంచెం రెస్ట్ తీసుకోవాలని ఒక గుహలోకి వెళ్ళాడు. ఆ టైంలో మురా అనే రాక్షసుడు విష్ణువును చంపడానికి ఆ గుహ దగ్గరికి వచ్చాడు. అప్పుడు విష్ణువు బాడీ నుండి ఒక పవర్ఫుల్ శక్తి ఒక స్త్రీ రూపంలో బయటకు వచ్చింది. ఆమె ఆ రాక్షసుణ్ణి అంతం చేసింది. విష్ణువు నిద్రలేచి చూసేసరికి ఆ రాక్షసుడు చనిపోయున్నాడు. ఆ శక్తికి విష్ణువు ఏకాదశి అని పేరు పెట్టాడు. ఆ రోజు నుండి ఎవరైతే ఏకాదశి రోజున భక్తితో ఉంటారో వారికి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని విష్ణువు ప్రామిస్ చేశాడు. అందుకే ఈ రోజు మనకు అంత ఇంపార్టెంట్ అయిపోయింది. వైకుంఠ ఏకాదశి రోజున ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఉత్తర ద్వార దర్శనం గురించి. మన ఊరిలో ఉండే విష్ణు ఆలయాలలో ఈ రోజున స్పెషల్గా ఉత్తరం వైపున్న గేట్లను తెరుస్తారు. దీనికొక రీజనుంది. వైకుంఠంలో విష్ణుమూర్తి ఉండే ప్లేస్కి ఉత్తరం వైపు నుండి ఎంట్రీ ఉంటుందని నమ్ముతారు. అందుకే ఆ రోజు మనం ఉత్తర ద్వారం గుండా వెళ్లి దేవుణ్ణి చూస్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం. తిరుమలలో అయితే ఈ వేడుకను చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. వేల సంఖ్యలో జనం క్యూ లైన్లలో నిలబడి ఆ గోవిందుణ్ణి దర్శించుకుంటారు. ఆ సమయంలో గోవింద నామాలు చెబుతుంటే వచ్చే ఆ వైబ్రేషన్ మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఈ రోజున టెంపుల్స్లో ఉండే డెకరేషన్ కూడా చాలా బాగుంటుంది. పూలతో, లైట్లతో గుడంతా కళకళలాడుతూ ఉంటుంది. ఈ పండుగ రోజున తులసి పూజకు ఉండే వాల్యూ అంతా ఇంతా కాదు. తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే ఆ రోజు ఉదయాన్నే, అంటే సూర్యుడి రాకముందే నిద్రలేవాలి. చల్లటి నీళ్లతో స్నానం చేసి ఇంటి ముందర ముగ్గులు వేసి తులసికోట దగ్గర దీపం వెలిగించాలి. అయితే ఇక్కడొక వెరీ ఇంపార్టెంట్ రూలుంది. ఏకాదశి రోజున తులసి ఆకులను అస్సలు తుంచకూడదు. ఎందుకంటే ఆ రోజు తులసీదేవి కూడా విష్ణువు కోసం ఉపవాసం ఉంటుందని మన పెద్దలు చెబుతారు.
మీకు పూజకు తులసి ఆకులు కావాలి అంటే ఒక రోజు ముందే, అంటే గురువారం రోజే కోసిపెట్టుకోవాలి. అలాగే తులసి చెట్టుకు నీళ్లు పోసేటప్పుడు మనసులో మంచి ఆలోచనలు ఉండాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాదు. ఉపవాసం గురించి మాట్లాడుకుంటే వైకుంఠ ఏకాదశి రోజున చేసే ఉపవాసానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఈ రోజున రైస్ అంటే అన్నం అస్సలు తినకూడదు. ఎందుకు అన్నం తినకూడదు అనేదానికి ఒక స్టోరీ ఉంది. ఆ రోజున మన బాడీలో ఉండే బ్యాడ్ ఎనర్జీ అంతా అన్నంలో ఉంటుందట. అందుకే బియ్యంతో చేసిన వంటకాలు తినకూడదు అని చెబుతారు. కేవలం ఫ్రూట్స్ లేదా పాలు లేదా లైట్గా ఉండే టిఫిన్ తీసుకోవాలి. అసలేమీ తినకుండా ఉండగలిగితే అది ఇంకా మంచిది. దానినే నిర్జల ఏకాదశి అంటారు. కానీ ఈ రోజుల్లో అందరికీ అంత ఓపిక ఉండదు కాబట్టి మీ హెల్త్ కండిషన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. మెయిన్గా మన పొట్టకు రెస్ట్ ఇవ్వడం ఈ ఉపవాసం యొక్క అసలు ఉద్దేశం. బాడీలో ఉన్న టాక్సిన్స్ క్లీన్ అవ్వడానికి ఇదొక బెస్ట్ ఛాన్స్. కేవలం ఉపవాసమే కాదు, జాగరణ కూడా చాలా ముఖ్యం. జాగరణ అంటే రాత్రంతా నిద్రపోకుండా దేవుణ్ణి తలుచుకోవడం. చాలామంది ఆ రోజు రాత్రి నిద్రపోకుండా ఉండటానికి టీవీ చూడటం లేదా ఫోన్లో గేమ్స్ ఆడటం చేస్తారు. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. దేవుడి పాటలు వినడం లేదా భగవద్గీత చదవడం లాంటివి చెయ్యాలి. మన మైండ్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి ఇదొక మంచి ఎక్సర్సైజ్ లాంటిది. రాత్రంతా నిద్రను ఆపుకొని దేవుడి మీద ఫోకస్ చేయడం వల్ల మనలో కాన్సంట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి. మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే స్నానం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి అప్పుడు మనం భోజనం చెయ్యాలి. దీనినే పారణ అంటారు. ద్వాదశి రోజున వంటలో అవిసె ఆకును ఉపయోగిస్తారు. ఇది హెల్త్కి చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి రోజున దానాలు చేయడం వల్ల కూడా చాలా పుణ్యం వస్తుందని నమ్ముతారు. మన దగ్గర ఉన్నదానిలో కొంచెమైనా లేనివారికి ఇవ్వడం అనేది మన సంస్కృతి. ఈ రోజున అన్నదానం చేయడం లేదా పేదలకు బట్టలు ఇవ్వడం వంటివి చేస్తే విష్ణుమూర్తి చాలా హ్యాపీగా ఫీలవుతాడు. దేవుడికి మొక్కుకోవడం ఎంత ముఖ్యమో ఎదుటి మనిషి ఆకలి తీర్చడం కూడా అంతే ముఖ్యం. అలాగే ఈ రోజున ఎవ్వరితోనూ గొడవ పడకూడదు. ఇంట్లో అందరూ ప్రశాంతంగా ప్రేమగా ఉండాలి. కోపం అనేది మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని తగ్గించేస్తుంది. అందుకే ఆ రోజు చాలా కూల్గా ఉండటానికి ట్రై చేయాలి. ముక్కోటి ఏకాదశి రోజున గీతా జయంతి కూడా వస్తుంది. అంటే కృష్ణుడు అర్జునుడికి గీత బోధ చేసిన రోజు కూడా ఇదే. అందుకే ఈరోజు భగవద్గీతలోని శ్లోకాలు వినడం వల్ల లైఫ్లో ఉండే ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలో మనకు అర్థమవుతుంది. మనకి ఏ కష్టం వచ్చినా అది టెంపరరీ మాత్రమే అని దానిని దాటుకుని వెళ్లాలని గీత మనకు చెబుతుంది. చదువుకునే పిల్లలు ఈ రోజున కొంచెంసేపు మెడిటేషన్ చేస్తే వాళ్లకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. అలాగే ఆఫీస్లో వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉన్నవాళ్లు కూడా ఈ రోజు చేసే పూజ వల్ల కొంచెం రిలీఫ్ పొందుతారు. టెంపుల్స్లో ఈ రోజున క్యూ లైన్లు చాలా పెద్దగా ఉంటాయి. కాబట్టి మనం ఓపికగా ఉండాలి. తోసుకోవడం లేదా గొడవ చేయడం వల్ల మనకొచ్చే పుణ్యం కంటే నెగటివ్ ఆలోచనలే ఎక్కువ వస్తాయి. అందుకే లైన్లో ఉన్నప్పుడు మనసులో దేవుడి పేరును తలుచుకుంటూ ఉండాలి. విష్ణువు అంటేనే శాంతికి గుర్తు. మనం కూడా ఆయనలాగే ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఉత్తర ద్వారం గుండా వెళుతున్నప్పుడు ఆ టెంపుల్లో ఉండే గంటల శబ్దం, పూల వాసన మన మైండ్ని వేరే లెవెల్కి తీసుకెళ్తాయి. ఆ ఫీలింగ్ని ఎంజాయ్ చేయాలి.
2025 డిసెంబర్ 30వ తేదీన వచ్చే ఈ వైకుంఠ ఏకాదశికి మీరు ఇప్పటి నుండే ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ మీరు మీ ఊరిలో ఉన్న టెంపుల్కి వెళ్లలేకపోతే మీ ఇంట్లోనే విష్ణుమూర్తి ఫోటో ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. తులసికోటను అందంగా అలంకరించండి. పసుపు రంగు పువ్వులు ఈ రోజున చాలా స్పెషల్. విష్ణువుకు పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఆ రంగు బట్టలు వేసుకోవడం లేదా ఆ రంగు పూలతో పూజించడం చేస్తే మంచిది. మీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు ఈ పండుగ గొప్పతనం గురించి వివరించండి. మన పాత పద్ధతులు మరిచిపోకుండా ఉండాలి అంటే వాళ్లకు ఇలాంటి కథలు చెప్పడం చాలా అవసరం. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ప్రయాణంలో ఉన్నప్పుడు లేదా పీరియడ్స్లో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అని. అలాంటి సమయంలో ఫిజికల్గా పూజ చేయలేకపోయినా మనసులో దేవుడిని తలుచుకుంటే చాలు. దేవుడు మన భక్తిని చూస్తాడు కాని మన పద్ధతులను కాదు. మనసు శుభ్రంగా ఉంటే చాలు. అలాగే ముసలివాళ్లు లేదా హెల్త్ బాలేని వాళ్లు కఠినమైన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. వాళ్లు మెడిసిన్స్ వేసుకోవాలి కాబట్టి లైట్గా ఫుడ్ తీసుకోవచ్చు. ప్రాణం కంటే ఏదీ ముఖ్యం కాదు. కాబట్టి మీ హెల్త్ని దృష్టిలో ఉంచుకుని పూజలు చేయండి. వైకుంఠ ఏకాదశి అనేది కేవలం ఒక మతపరమైన పండుగ మాత్రమే కాదు. అది మన బాడీకి మరియు మైండ్కి ఇచ్చే ఒక సర్వీసింగ్ లాంటిది. ఏడాది పొడవునా మనం రకరకాల ఆలోచనలతో, పనులతో బిజీగా ఉంటాం. మన గురించి మనం ఆలోచించుకోవడానికి టైం ఉండదు. ఈ పండుగ రోజున చేసే ఉపవాసం, జాగరణ మన లోపలికి మనం చూసుకునేలా చేస్తాయి. మన తప్పులేంటి, మనం ఎలా మారాలి అనే విషయాలు మనకు అర్థమవుతాయి. ప్రశాంతమైన మైండ్తో ఉంటేనే మనం ఏదైనా సాధించగలం అని ఈ పండుగ మనకు గుర్తు చేస్తుంది. ఈ పండుగ రోజున చేసే స్మరణ మన లైఫ్లో చాలా మార్పులు తీసుకొస్తుంది. నెగటివ్ ఆలోచనలు ఉన్నవాళ్లు ఈ రోజు చేసే పూజ వల్ల పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో గొడవలున్నా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా దేవుడిని నమ్మి ఈ పద్ధతులను పాటిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. విష్ణుమూర్తి అంటేనే లోకాన్ని కాపాడేవాడు. ఆయన్ని నమ్ముకుంటే మనకు ఎలాంటి కష్టాలు రావు అని భక్తుల నమ్మకం. ఈ 2025 వైకుంఠ ఏకాదశి మీ అందరికీ సుఖ సంతోషాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పండుగ ప్రాముఖ్యత గురించి ఇంకా లోతుగా ఆలోచిస్తే ఇది మనకు నేర్చే అతిపెద్ద పాఠం కంట్రోల్. మన నోటిని అంటే ఆహారాన్ని కంట్రోల్ చేసుకోవడం, మన నిద్రను కంట్రోల్ చేసుకోవడం, మన మాటలను కంట్రోల్ చేసుకోవడం. ఇవి మూడు ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు. అందుకే ఈ ఏకాదశి రోజున మౌనంగా ఉండటానికి కూడా కొందరు ట్రై చేస్తారు. మౌనమనేది మన ఎనర్జీని సేవ్ చేస్తుంది. ఎక్కువ మాట్లాడటం వల్ల మన మైండ్ డిస్టర్బ్ అవుతుంది. అందుకే వీలైనంతవరకు తక్కువ మాట్లాడుతూ దేవుడి మీద మనసు పెట్టాలి. ముక్కోటి ఏకాదశి రోజున పాలు, పండ్లు తీసుకోవడం వల్ల బాడీకి కావాల్సిన విటమిన్స్ అందుతాయి. మనం రోజూ తినే ఆయిలీ ఫుడ్స్ వల్ల బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇలాంటి ఒక రోజు కంప్లీట్గా న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ మళ్లీ యాక్టివ్గా మారుతుంది. అందుకే మన పెద్దలు పెట్టిన ప్రతి పద్ధతి వెనక ఒక సైన్స్ ఉంటుంది. ఆ సైన్స్ని మనం అర్థం చేసుకుంటే పండుగలు చేసుకోవడం ఇంకా ఈజీ అవుతుంది. చలికాలంలో మన బాడీ త్వరగా అలసిపోతుంది. అందుకే ఈ టైంలో చేసే ధ్యానం మనకు చాలా స్ట్రెంగ్త్ ఇస్తుంది.
మీరు ఈ వైకుంఠ ఏకాదశి రోజున చేసే పూజలో భాగంగా విష్ణు సహస్రనామం వినండి. అందులో ఉండే 1000 పేర్లు విష్ణువు యొక్క వేరువేరు రూపాలను, పవర్స్ని చెబుతాయి. అది వింటుంటేనే మనసుకి ఏదో తెలియని ధైర్యం వస్తుంది. మీ ఇంట్లో పెద్దవాళ్లుంటే వాళ్లతో కలిసి కూర్చుని ఈ కథలు వినండి. వాళ్లకు తెలిసిన ఎన్నో విషయాలు మనకు షేర్ చేస్తారు. దీనివల్ల ఫ్యామిలీ బాండింగ్ కూడా పెరుగుతుంది. ఈ రోజున చేసే ప్రతి చిన్న పని కూడా మనకొక మంచి మెమరీగా మిగిలిపోతుంది. ముగింపుగా చెప్పాలి అంటే వైకుంఠ ఏకాదశి అనేది ఒక పవిత్రమైన రోజు. ఈ రోజున మనం చేసే ప్రతి పనిలోనూ భక్తి ఉండాలి. అది చిన్న దీపం వెలిగించడమైనా లేక ఒక పేదవాడికి అన్నం పెట్టడమైనా సరే అది మనస్ఫూర్తిగా చెయ్యాలి. ఈ పండుగను మీరందరూ చాలా హ్యాపీగా, హెల్దీగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. భక్తి అనేది మనల్ని మంచి దారిలో నడిపిస్తుంది. ఆ నమ్మకంతోనే మనం ముందుకు సాగాలి. ఈ సమాచారం మీకు హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను. అందరికీ వైకుంఠ ఏకాదశి ముందస్తు శుభాకాంక్షలు. దేవుడి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి. మనం ఏకాదశి వెనక ఉన్న స్టోరీ, పాటించాల్సిన నియమాలు, తులసి పూజ ఇంపార్టెన్స్ మరియు హెల్త్ బెనిఫిట్స్ గురించి చాలా డీటెయిల్డ్గా మాట్లాడుకున్నాం. మీరు వీటిని ఫాలో అయ్యి ఈ పండుగను గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోండి. ముఖ్యంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం మాత్రం మరిచిపోవద్దు. మీ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్లి ఆ దేవుడి ఆశీస్సులు తీసుకోండి. లైఫ్లో పాజిటివ్గా ఉండడానికి ఈ పండుగ నీకొక మంచి స్టార్టింగ్ పాయింట్ అవ్వాలి. లోకా సమస్త సుఖినోభవంతు అనే మాటను గుర్తుంచుకుంటూ అందరి బాగు కోసం కోరుకుందాం. ఈ రోజున మనసుని ప్రశాంతంగా ఉంచుకుని దేవుడి నామస్మరణతో గడుపుదాం. వైకుంఠ ఏకాదశి రోజున ముఖ్యంగా మనం పాటించాల్సిన మరొక విషయం ఉంది. అది ఏమిటంటే పగటిపూట నిద్రపోకూడదు. ఎందుకంటే మనం ఉపవాసమున్నప్పుడు నిద్రపోతే ఆ ఉపవాసం వల్ల వచ్చే ఫుల్ రిజల్ట్ మనకు అందదు. అందుకే ఆ రోజు పగలు ఏదైనా మంచి పుస్తకాలు చదువుతూ లేదా దేవుడి కథలు వింటూ గడపాలి. అలాగే సాయంత్రం వేళలో టెంపుల్కి వెళ్లడం వల్ల మనకు మంచి వైబ్రేషన్స్ వస్తాయి. సాయంత్రం పూట టెంపుల్లో జరిగే స్పెషల్ పూజలు, హారతులు చూడటం వల్ల మన మనసులో ఉన్న భయాలు, టెన్షన్లు అన్నీ తగ్గిపోతాయి. వైకుంఠ ఏకాదశి రోజున చాలామంది తులసి మొక్కకు కొత్త వస్త్రం కట్టడం లేదా పసుపు కుంకుమలతో అలంకరించడం చేస్తుంటారు. ఇది చాలా మంచి పద్ధతి. లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంది అనే నమ్మకాన్ని ఇది కలిగిస్తుంది. అలాగే ఈ రోజున ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా అందరూ కలిసి ప్రసాదం చేసుకుని దేవుడికి పెట్టాలి. ఈ రోజున చేసే ధ్యానం వల్ల మన బ్రెయిన్ సెల్స్ కూడా యాక్టివ్గా మారతాయని కొన్ని స్టడీస్ చెబుతున్నాయి. అంటే మన సంప్రదాయం వెనక ఎంతో లోతైన అర్థం ఉంది. మొత్తానికి వైకుంఠ ఏకాదశి మనందరి జీవితాల్లో ఒక కొత్త వెలుగును తీసుకురావాలని కోరుకుంటూ ఈ సుదీర్ఘమైన వ్యాసాన్ని ముగిస్తున్నాను. మీరు అడిగినట్లుగా చాలా సింపుల్ వర్డ్స్లో ఎక్కడా కన్ఫ్యూజన్ లేకుండా ఈ విషయాలను వివరించాను. ఈ పండుగ రోజున మీరు చేసే పూజలు ఫలించాలని, మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. గోవిందా గోవిందా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.